మామూలుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే జనాల నుంచి వచ్చే స్పందన ఏ విధంగా ఉంటుందో, ఏ విధంగా జనం ఆయన కోసం ఎగబడతారో చంద్రబాబు సర్కారుకు బ్రహ్మాండంగా తెలుసు, ఆ పార్టీకి. సో ఆయన కోసం పనిచేసే పోలీసులకు, అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు కంప్లీట్గా పోలీసులు ఎవరైతే ఉంటారో చెప్పినట్లు వింటే పర్లే, ఒక పార్టీ కార్యకర్తలుగా ఎవరైతే పనిచేస్తున్నారో ఆ పోలీసులు కానీ బ్రహ్మాండంగా తెలుసు. అటువంటిది దారుణమైన హత్యకు గురైన ఒక కానిస్టేబుల్, సరే దారుణమైన హత్యకు గురైన ఒక వైసీపీ కార్యకర్తను పరామర్శించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మార్గాన్ని ఇంటి నుంచి వినుకొండకు బయలుదేరితే ఆ రోడ్డు అంతా ఎలా ఉంటుందో పోలీసులకు బ్రహ్మాండంగా తెలుసు. అండ్ జగన్కి వచ్చే స్పందన చూస్తే జనాలు కూడా అరే ఎంతగానో ఎగబడతారు ఈయన కోసం, ఎందుకు ఓట్లు వేయలేదు, ఏదో జరిగింది అని అటువంటి చర్చ మళ్ళీ వస్తుంది. అందుకని చెప్పి మ్యాక్సిమం ఎంతవరకు అడ్డుకోగలరో అడుగడుగున ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్సీలను, సీనియర్ నాయకులను ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ విపరీతంగా అడ్డుకున్నారు. జగన్ కాన్వాయ్ తప్ప వేరే ఏమీ లేదు. మళ్ళీ జోరు వాన అయినా కూడా జనాల నుంచి అసలు ఆ ఆ జనాల నుంచి వచ్చే ఆ పోరునైతే అడ్డుకోలేకపోయారు. అరే నీ సూగుల ఆయన కాన్వాయ్ పోతూ ఉంటే ఏడ చూసినా జనం ఒక కూడలి లాంటిది వచ్చిందంటే ఇంకా చుట్టేసుకుంటున్నారు. ఆయన ఆపాలి, దండం పెట్టాలి. అయితే ఆశ్చర్యం ఏంటి అంటే పోలీసులు మరి నిజంగానే జగన్ గారి భద్రత, సరే జనం వస్తున్నారు, జోరు వానలు, జన పోరు అయితే ఫుల్గా ఉంది. జగన్ అసలు అడుగడుగునా కూడా చేతులుపుతూ ఆయన్ను ఆపాలి ఆపాలి అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. కానీ జనాన్ని జగన్ గారి వెహికల్ వరకు ఆయన దగ్గర వరకు ఇట్లా టచ్ చేసేంత వరకు వరకు వచ్చేస్తున్నారు. మరి ఆయన భద్రతకి ఇబ్బంది కదా. సరే జనాల అభిమానం అభిమానం అంటే ఒక ఏం కాదు, కానీ అభిమానం ముసుగులో ఎవరు చొరబడతారో తెలియదు కదా. మరి పోలీసులు అక్కడి వరకు ఎట్లా చేస్తారు? ఇప్పటికీ అడుగడుగునా వైఫల్యాలు ఉన్నాయని కారు మార్చుకుంటూ వెళ్తూ ఉన్నారు మధ్యలో. జనమేమో అభిమానం ఓకే, కానీ అభిమానం ముసుగులో ఇంకెవరైనా కనుక ద్వేషిస్తూ జొరబడితే, జగన్ రోడ్ల మీదకి వస్తే ఏమో విపరీతమైన జనం, పోలీసులేమో అంతంత మాత్రమే చుట్టూ ఉన్నారు. ఆయన రోడ్ల మీద రాకపోతే ఏమో ఈ ఆకృత్యాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఎట్లా మేనేజ్ చేసుకుంటారో నిజంగా బాబు.